హాయ్ అండి, హాయ్ అండి, హలో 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 హలో, నమస్తే, సత్ శ్రీ అకాల్, వణక్కం, నమస్కారం, అన్నీ అన్నీ అన్ని భాషల్లో మీకేనమాట. అయితేనండి నా చెల్లెళ్ళు ఎంతోమంది అక్కయ్య గారు అక్కయ్య గారు మాకు అర్జెంటుగా చెప్పేసేయండి చెప్పేసేయండి, ఫేస్ వాష్ ఏది ఏది బాగుంటుంది, లేకపోతే యాంటీ ఏజింగ్ క్రీమ్ ఏదైతే బాగుంటుంది, లేకపోతే మాయిశ్చరైజర్ ఏదైతే బాగుంటుంది, లేకపోతే నైట్ క్రీమ్స్ ఏమి బాగుంటాయి అని ఇవన్నీ కూడా అడుగుతున్నారు. పాపం బంగారు తల్లులు, పాపం వాళ్ళకి టైం ఉండదు, పాపం ఏదో చేసుకో తాపత్రయపడుతూ ఉంటారు, ఇంట్లో పనులే సరిపోతాయి, పీడాకారపు పనులు ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒక పనికి వెళ్తే 10-15 పనులు అక్కడ రెడీగా ఉంటాయి. అవన్నీ చేసుకుని వచ్చేసరికి ఇక్కడ ఏదో కాఫీ తాగుతూ ఇక్కడ పెట్టుకుని ఇప్పుడే వద్దాం అనుకుని వెళ్తాం వంటింట్లోకి, తీరిగ్గా కాఫీ తాగుతున్న వాళ్ళం. అక్కడికి వెళ్తే ఏదో ఒకటి తర్వాత ఒకటి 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 అట్లా అయిపోతుంది. మొత్తం మొత్తం చూసిస్తే కాఫీ చల్లగా అయిపోతాయి. 15-20 నిమిషాలు పడుతుంది, మళ్ళీ మాట్లాడితే ఒక అరగంట పడుతుంది. పాపం ఏం చేస్తారు, అందుకని ఏంటంటే వాళ్ళకి సొంతగా సెల్ఫ్ గ్రూమింగ్ కూడా వాళ్ళకి టైం ఉండదన్నమాట. అందుకని ఏటో బాధపడుతూ ఉంటారు. సో అమ్మాయిలు చక్కగా ఫేసు చక్కగా నీట్గా పెట్టుకోండి. మనం ఎంత ఫేస్ని ఎంత చక్కగా పెట్టుకుంటే, ఏవో బాగా ఖరీదైన క్రీములు రాసుకుంటేనే ఏదో ఫేస్ అందంగా ఉంటుంది అని, ఏదీ లేనప్పుడు కొబ్బరి నూనె కానీ లేకపోతే నువ్వుల నూనె ముఖ్యంగా అవి రాసుకుని చక్కగా ఇట్లా ఇట్లా రాసుకుని శనగపిండితో చక్కగా కడిగేసుకున్నా చాలా బాగుంటుంది, చక్కగా గ్లో వస్తుంది. సరే, అది అందరికీ తెలిసిన విషయమే. అవన్నీ కూడాను DIY గురించి నేను చాలా తర్వాత కొన్ని చెప్తాను. మీరు ఇంట్లో మనం ఏమేం చేసుకోవచ్చు, ఏమేమి చక్కటివి మంచి మంచి కాంబినేషన్స్లో ఎంత చక్కగా ఫేస్ పెట్టుకోవచ్చు, ఫేస్ గ్లో చేసుకోవచ్చు అని ఇవన్నిటికీ చేసుకోవాలంటే నేను చెప్పినట్టుగా ఆచమ్మ పోచమ్మ కబుర్లు తీసి పక్కన పెట్టేసేయాలి. ఫోన్లలో కూడా ఏమే అక్కాయ్ ఏం చేస్తున్నావే, ఏంటి సంగతులు, బాగా వెళ్ళాడు ఆఫీస్కి, ఏం చేస్తుంది మీ అత్తమ్మ, ఏం చేస్తున్నది, మళ్ళీ షాపింగ్కి వెళ్ళిందా, ఇట్లాంటివన్నీ కాకుండా ఎవడి చావు వాడు చస్తాడు, వదిలిపెట్టేసేద్దాం. మన గురించే మనం మాట్లాడాలి, మన గురించే మనం పట్టించుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఈ ఆచమ్మ పోచమ్మ ఈ పోచుకోలు కబుర్లు అంటే మీరు కూడా అందరూ మన ఇళ్లలో అందరికీ ఉంది, మిమ్మల్ని అంటలేదు నేను, కోపం తెచ్చుకోకండి చెల్లెళ్ళారా, బంగారు తల్లులారా. అయితేనండి ఈ ఫేస్ వాష్ల గురించి, ఇవి ఫస్ట్ ఫేస్ వాష్ ఒకటి, మాయిశ్చరైజర్ ఒకటి, ఇంకోటి ఏమో నైట్ క్రీమ్, ఇవి రెండు, ఈ మూడు గురించి మాట్లాడుకుందాం మనం. ఇవి ముఖ్యంగా ఏంటంటే మన ఇండియాలో కూడా చాలా మంచి మంచి నైట్ క్రీములు, చాలా మంచి మంచి ఫేస్ వాష్లు ఉన్నాయండి. చాలా ఎక్స్పెన్సివ్ దగ్గర నుంచి కొంచెం చీప్గానే ఉన్నాయి. సో కొంచెం కొంచెం ఒక వయా మీడియాగా మనం ఎక్కువ చీప్గా వెళ్ళొద్దు, ఎక్కువ ఎక్స్పెన్సివ్గా వెళ్ళొద్దు, అట్లా మీడియంగా అట్లా అనుకుంటే కనుక ముఖ్యంగా మొదటిది ఏం చేస్తుంది చెప్తానంటే నేను నీమ్ ఫేస్ వాష్ అండి. అది చాలా బాగుంటుంది. ఎందుకంటే జనరల్గా మనకు ఫేస్లో ఇచ్చింగ్ ఒకటి ఉంటుంది. లేకపోతే ఏంటంటే మనకి తెలియకుండా మన పిల్లో కవర్స్ మీద ఏంటంటే బాగా సూక్ష్మజీవులు ఉంటాయన్నమాట. అవి పిల్లోలు మనం మీ పిల్లో కవర్లు మనం సరిగా వాష్ చేయించకపోవటం వల్ల, రెగ్యులర్గా వాష్ చేయించకపోవటం వల్ల అవన్నీ ఈ చుండ్రంతా కింద పడిపోయి ఆ చుండ్రు తాలూకు బుగ్గలకు అంటుకుని ఇవన్నీ మనకి కనిపించేవి కాదనమాట. ఇట్లాంటి వాటికి ఏమిటంటే హిమాలయన్ అనమాట ప్రోడక్టు నీమ్ ఫేస్ వాష్. ఇదేంటంటే ప్రోడక్ట్ చాలా మంచిగా ఉంటుంది. 400 ml అనమాట. ఇది చాలా బాగుంటుంది, చాలా డ్యూరబుల్గా ఉంటుంది. 299, 300 రూపీస్ అనుకోండి. ఇదొకటి చాలా మంచిది. తర్వాత ఏంటంటే సిటాఫిల్ బెస్ట్ సెల్లరు. ఇది కూడా ఏంటంటే ఇది కూడా చాలా మొత్తం కూడాను ఇది బెస్ట్ సెల్లరు. చాలామంది వాడుతూ ఉంటారు. ఇవి ఏంటంటే హైడ్రేట్ చేస్తూ ఉంటుంది అన్నమాట స్కిన్. అంటే ఏంటంటే స్కిన్లో ఉన్న మాయిశ్చర్ ఏదైతే ఉండాలో, ఎంతైతే ఉండాలో పర్సంటేజ్ అది అంత ఉంచుకుంటూ దాన్ని కాపాడుతూ ఉంటుందన్నమాట. తర్వాత దీనిలో ఏ సల్ఫేట్స్ గిల్ఫేట్స్ ఏమి పారాబిన్ సల్ఫేట్స్ పాడు ఏమి ఉండవు అనమాట. కెమికల్స్ వాటి గురించి వివరంగా ఎందుకు చెప్పాలి కానీ కెమికల్స్ ఏమి ఉండవండి. కాబట్టి ఏంటంటే ఇవి 100 ml 377 only. ఏదో నేనేదో వాళ్ళ తరఫున ఏదో వకాలతు పుచ్చుకుని మాట్లాడుతున్నాను అనుకోండి, ఎక్కడైనా చూసుకోకండి. నేను ఫలానా వాళ్ళని నన్ను రికమెండ్ చేయను. మీరు అమెజాన్లోనో లేకపోతే మీకు ఏంటి ఫ్లిప్కార్టు అట్లాంటివి ఏవో ఉంటాయి కదా, అవి చూసుకుంటే బోలెడు ఉంటాయన్నమాట. కానీ నాకు తెలిసినంత వరకు 5-5 చెబుతాను అనమాట. అయితే డెర్మాకో ఫేస్ వాష్ అది కూడాను చాలా బాగుంటుంది. 80 ml 194 rupees. ఇది కూడా కొంచెం బాగా రీజనబుల్గా ఉంటుంది. తర్వాత Foxtale vitamin super glow అనమాట. ఇది ఫేస్ వాష్ 100 ml 219. సరే, ఇవన్నీ అయిపోయినాయి. ఇంత అయిపోయినాయా? తర్వాత ఏంటంటే మాయిశ్చరైజర్ గురించి మాట్లాడుకుందాం. మాయిశ్చరైజర్ బాగా ఫేస్ ఏంటంటే దాని ఆ ఫేస్కి ఉండాల్సిన తేమ దానికి ఉండాలన్నమాట. డ్రైగా ఉండకూడదు, ఆయిలీగా ఉండకూడదు, ఇవన్నీ ఉండకూడదు. అంటే మనం ఫేస్ అప్పుడప్పుడు చక్కగా మాయిశ్చరైజర్తో చక్కగా చక్కగా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇదేంటంటే కొంచెం శుభ్రంగా ఉంటుందన్నమాట. ఇది న్యూట్రోజినా దీని పేరు. SPF అంటే ఏంటంటే అదే ఈ సన్ ప్రొటెక్షన్ గురించి అనమాట. అల్ట్రా వైలెట్ రేసు మన వైపు పడకుండా అనమాట, ఇట్లా అనమాట. ఇదొకటి మాయిశ్చరైజర్ న్యూట్రోజినా అంటే. అయితే దీన్ని SPF 100 ml 650 rupees అండి. తర్వాత ఏంటంటే సెరావి ML 550 ml 359, 360 rupees అనుకోండి. పాండ్స్ ఒకటి, పాండ్స్ అంటే అందరికీ తెలిసిందే. పాండ్స్ మాయిశ్చరైజర్ ఎట్లయినా ఎక్కడైనా షాపులలో వెళ్ళండి. అనవసరంగా ఈ యాప్లు అమెజాను, ఫ్లిప్కార్ట్ ఇవన్నీ వీటన్నిటికి వెళ్తుంటే ఏంటంటే డబ్బులు వాళ్ళు ఎక్స్ట్రా వేసేస్తూ ఉంటాడు. అందుకని మీ పక్కన అటుపక్క ఇటుపక్క చుట్టుపక్కల ఏదైనా షాపులు ఉంటే, మంచి మంచి షాపింగ్ మాల్లు ఏమన్నా ఉంటే అక్కడికి వెళ్ళండి. ఉంటే ఒకసారి ఊరికే బయట తిరిగి తిరిగి వచ్చినట్టుగా ఉంటుంది, ఒక సరదాగా ఒక ట్రిప్ వేసినట్టు ఉంటుంది. మీ సొంతగా మీ కళ్ళారా మీరే చూసి పట్టుకుని వాటిని మీకు ఎంత ఉంది, ఎంత ఎట్లా ఉన్నాయి అంటే సొంతగా స్వయంగా చూసుకుని వచ్చినందుకు వచ్చి రావటానికి వీలుంటుంది. ఇది ఈ పాండ్స్ క్రీమ్ ఏంటంటే మాయిశ్చరైజరు 200 ml అండి, 345. ఈ బయోటిక్ వాళ్ళు కూడా చాలా మంచిగా ఉన్నాయండి. వాళ్ళల్లో వాటిల్లో కూడా మీరు చేయండి, వాళ్ళు రీజనబుల్గా ఉన్నాయి, రేట్స్ బాగున్నాయి. పైగా ఇప్పుడు ఏవో ఇంత 345, 350, 360 అంటే ఒక రోజుల్లో కాదు కదా, ఒక నెల రోజులు 2 నెలలు వస్తుంది కదా. అందుకని అట్లా ఆలోచించుకోవాలి మనం. పాండ్స్ అయిపోయిందే. బయోటిక్ 120 ml 169 అంటే నా ఏవో వీడేదో బాటా వాడిలాగా చెప్పాడు ఉండాయి. 169 అన్నాడు కానీ 170 అనుకుందాం మనం. తర్వాత నివియా సాఫ్ట్ అది 100 ml 307. ఇవన్నీ కూడా చాలా చక్కగా డ్యూరబుల్గా ఉంటాయి. చక్కగా రాసుకోండి. ఇప్పుడు మీరు మొహం కడిగేసుకుంటారు, బ్రష్ చేసుకున్న తర్వాత బ్రష్ చేసుకుని చక్కగా తల దువ్వేసుకుని, నాకు జనరల్గా ఏంటంటే నేను బాత్రూమ్కి వెళ్తాను, వెళ్ళిపోయిన తర్వాత బ్రష్ చేసుకుంటాను. బ్రష్ చేసుకున్న తర్వాత తలంతా బాగా జుట్టు బాగా దువ్వేసుకుని ఇదిగో ఇట్లా ఇట్లా కట్టేసుకుంటా, ఇలాగ క్లిప్పులు పెట్టేసుకుంటా. పెట్టుకున్న తర్వాత మాయిశ్చరైజర్ ఏదన్నా రాసేసుకుంటా. రాసుకుని వెళ్ళిపోతాను, కాఫీ తాగుతాను, అమ్మవారికి దీపం పెడతాను, కాఫీ తాగుతాను. ఇట్లా వన్ బై వన్ చేసేస్తూ ఉంటా. బై that time నా ఫేస్ అబ్జర్వ్ చేసేస్తుంది అనమాట నేను రాసుకున్నది. తర్వాత ఇంకోటి ఏదో క్రీమ్ రాస్తాను అనమాట, సన్ ప్రొటెక్షన్ క్రీమ్ ఏదో ఉంటుంది SPF, అది రాసుకుంటాను. ఎందుకంటే మనం ఎండలోనే వెళ్తేనే సన్ ప్రొటెక్షన్ క్రీమ్ రాసుకోక్కర్లేదండి. ఇంట్లో ఉన్నప్పుడు ఈ బయట వెలుతురుని వస్తుంది కదా, ఈ వెలుతురు నుంచి ఈ రేస్ ద్వారా కూడా మన స్కిన్ పాడయ్యే అవకాశం ఉంటుంది. అందుకని రకరకాలుగా జాగ్రత్తగా పెట్టుకోవాలి మన స్కిన్ని. అయిపోయింది నివియా సాఫ్ట్ చెప్పేశాను కదా. తర్వాత ఏంటంటే నైట్ క్రీమ్. నైట్ క్రీమ్ అంటే ఇప్పుడు నేను ఉన్నాను అనుకోండి, 60+లో ఉన్నా నేను, 60+ లేట్ 60స్లో ఉన్నానని చెప్పచ్చు ఫ్రాంక్లీ స్పీకింగ్. అయితేనండి నాకు చర్మం నా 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 మనసు ఉన్నంత ఆనందంగాను, నా మనసు ఉన్న ఉత్సాహంగాను నా శరీరం ఉండదు కదా. దాన్ని చర్మం ఉత్సాహంగా పెట్టుకోవాలంటే రెండు రకాలుగా పెట్టుకోవాలి. క్రీములు ఒకటి రాసుకుని పెట్టుకోవాలి క్రీము, ఇంకోటి ఏంటంటే ఫిజికల్ ఫిట్నెస్ చూసుకోవాలి. అంటే ఫిజికల్ యాక్టివిటీస్ పెట్టుకోవాలన్నమాట. మనం ఏదో ఎక్సర్సైజులు, యోగాలు అవి ఇవి పాడు ఏవో చేసుకుంటూ. అయితే నైట్ క్రీమ్ యాంటీ ఏజింగ్ క్రీములు ఉంటాయన్నమాట. నైట్ క్రీమ్ ఏవో పెట్టుకుంటూ ఉంటే చాలా చాలా చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. దానిలో ఎంత కాస్ట్లీ ఎక్స్పెన్సివ్గా ఉంటే అవి బాగుంటాయి అన్నమాట. చీప్గా ఉన్నవి అంతగా బాగుండవు, నా ఉద్దేశం ప్రకారం బాగుండవు. ఇంకోటి ఏంటంటే ఒక క్రీమ్ బాటిల్ ఇంత 100 ml 50 ml అంటే చాలా కాలం వస్తుంది, చాలా రోజులు వస్తుంది అనమాట. అయితేనండి పాండ్స్ ఏజ్ డిఫైయింగ్ క్రీమ్ ఉంది ఒకటి, 50 గ్రామ్స్ది 542 రూపాయలు. అయిన తర్వాత స్కిన్ ఇన్స్పైర్డ్ క్రీమ్ ఒకటి ఉందన్నమాట. ఇది ఎట్లా తెలుస్తుందంటే మీకు స్కిన్ అని మాత్రమే ఉంటుంది, అది బోల్డ్ లెటర్స్లో ఉంటుంది, ఇన్స్పైర్డ్ చిన్న లెటర్స్లో ఉంటుందన్నమాట. 50 గ్రాములు 1000 రూపాయల 99. అంటే ఏంటంటే వీడేంటండి బాబు, ఇదే వీడేదో బాటావాడికి తమ్ముళ్ళలాగా ఉన్నాడు ఈ రాసినవాడు, ఈ ఫిగర్స్ చేసినవాడు. అయితే 1099ట. తర్వాత బయోటిక్ యాంటీ ఏజింగ్, మనం బయోటిక్ అని చెప్పాం కదా, బయోటిక్ వాళ్ళు బాగుంటాయి, చాలా బాగుంటాయి అనమాట. 50 గ్రాములు 192 రూపాయలు. పిలిగ్రిమ్, ఈ పిలిగ్రిమ్ ఒకటి బాగుంటాయండి, కొరియన్ వాళ్ళవి బాగుంటాయి అనమాట. అవి కూడా చాలా చక్కగా ఉంటాయి, చాలా చీప్గా ఉంటాయి, చాలా మన్నికగా, చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయి అనమాట. ఇదేంటంటే పిలిగ్రిమ్ వాళ్ళది ఏజ్ డిఫైయింగ్ నైట్ క్రీమ్ అని రాసుకోండి. 50 గ్రాములు 487, 487 కాకపోతే 500 అనుకోండి. ఆయురేఖ 50 గ్రాములు 474. ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటుంది. చక్కగా బంగారు తల్లులారా, చక్కగా ఇప్పుడు ఎప్పుడు కూడాను మన కుటుంబం అట్లాగే ఉంటుంది, మన పిల్లలు అలాగే పెరుగుతూ ఉంటారు, మన భర్త అందరూ పెరుగుతూ ఉంటారు, మనమే తరిగిపోతూ ఉంటుంది, ఏజ్ తరిగిపోతుంటుంది, అందం తరిగిపోతూ ఉంటుంది. ఒక విషయం, మనం అందంగా లేకపోతే చిన్న పిల్లాడు కూడా మన వైపు చూసి నవ్వడు, అది బాగా గుర్తుపెట్టుకోండి మీరు. చిన్నపిల్లలు చీచీ చీచీ అంటే వాడు ఇట్ట మొహం తిప్పుకుంటాడు. అదే మనం అందంగా చక్కగా ఉంటే వాడు మన చూసి కిలకిలా నవ్వుతాడు, చక్కగా కిలకిలా నవ్వుతుంది ఆ పిల్ల. ఎందుకు అంటే ఇదే అనమాట, అందం అనేది beauty attracts people, beauty attracts universe అంటాను నేను. కాబట్టి ఏంటంటే బ్యూటీ మనం ఏదో పెద్ద లేనిపోనిది ఏదో మహారాణి గాయత్రీదేవిలాగా ఉండాలి మనం, లేకపోతే అబ్బో అక్కడ మిస్ యూనివర్స్ లాగా ఉండాలి, లేకపోతే అక్కర్లా. మనం ఉన్న దానిలోనే ఉన్నంతలో మనం ఉన్నంతలో మనం చేసుకోవచ్చు. మనం వాళ్ళలాగా ఉండాలి వీళ్ళలాగా ఉండాలంటే వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కదా, మనం ఎందుకు ఉండటము, మనం మనలాగా ఉండాలంట. కాబట్టి ఏంటంటే చక్కగా మంచి మంచి క్రీములు రాసుకోండి. తర్వాత DIF ఒక దరిద్రపు దిక్కుమాలిన పేరు ఒకటి పెట్టి చచ్చారు. అదేదో చూస్తే అబ్బో ఏదో ప్రపంచంలో రాకెట్లు తయారు చేసే సంస్థలాగా DIF అని, అది నేను తర్వాత చెప్తాను దాని గురించి. అవన్నీ సింప్లిఫై చేసి చక్కగా మంచి మంచి దాని గురించి మనం ఏమేమి కాంబినేషన్స్ చేసుకోవచ్చు, ఇంట్లోనే ఎంత చక్కగా మంచిగా చేసుకుని మనం ఫేస్ని కానీ మనల్ని ఎలాగూ చక్కగా మనం ఇవి చేసుకోవచ్చు, మనని సెల్ఫ్ గ్రూమింగ్ చేసుకోవచ్చు అనేది మళ్ళీ ఇంకొక దానిలో చేస్తాను. సో చక్కగా హ్యాపీగా ఉండండి బంగారు తల్లులారా. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.